తీసుకుంటాం, మూడు తీసుకుంటాం, ఇస్తే చాలు.
నా పేరు రత్న అండి. నేను కామరకోట మండలం నుంచి ఒక అధ్యక్షురాలుగా ఇక్కడికి వచ్చాను, ఈ జిల్లాకు రావడం జరిగింది. మరి ఇది ప్రధాన అంశంగా ఈ ధర్నాలో భాగంగా మేము మాకు గత ఎనిమిది నెలల నుంచి మాకు వేతనాలు ప్రభుత్వం చెల్లించట్లేదండి. అలాగే మాకు మూడు సంవత్సరాల కాలపరిమితి అని సర్క్యులర్ ఒకటి ఫామ్ చేసి ఉంది గవర్నమెంట్, దాన్ని కూడా మేము రద్దు చేయాలనే అజెండాలో భాగంగా మేము ఈ విషయం తీసుకురావడం జరిగింది. అలాగే మా యొక్క పనితీరుని గమ గుర్తించి మాకంటూ ఒక యూనిఫామ్ అంటూ ఒక ఐడి కార్డు, ఒక ఇన్సూరెన్స్ పాలసీలు కూడా మాకు కల్పించాలని మేము ప్రభుత్వాన్ని అజెండాలో మాటి మాటికి చాలాసార్లు మేము గవర్నమెంట్కి వినతి చేయడం జరిగింది. అయినను గవర్నమెంట్ నిమ్మక నీరెత్తినట్లుగా కూర్చుని ఉందండి. ఈరోజు ఎనిమిది నెలల నుంచి మాకు బకాయిలు చెల్లించడం లేదండి. ప్రతి మా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి మా ప్రతి నెల ఫస్ట్ తారీఖు వచ్చేసరికి జీతాలు వేస్తున్నారు. మా వెలుగు డిపార్ట్మెంట్లోకి వచ్చేసరికి ఏపీఎంలకి, సీసీలకి, పీడీలకి, సీఈఓలతో సహా నెల నెల జీతాలు తీసుకుంటున్నారు. కానీ ఆ కింద పని చేస్తున్నటువంటి మా సిబ్బందిని, అంటే మా వివోఎస్ యొక్క పనితీరుని ఎవరు గుర్తించట్లేదండి. కింద స్థాయిలో గ్రౌండ్ లెవెల్లో మేము చేసినటువంటి ప్రతి పనిని మేము రిపోర్ట్ ప్రకారంగా డేటా ఇచ్చినప్పుడే వాళ్ళకి జిల్లాలో వాళ్ళు మార్క్స్ తీసుకోవడం అనేది జరుగుతుంది. కానీ ఆ వాళ్ళు పనిచేసేటువంటి ఆ కష్టాన్ని మాత్రం గవర్నమెంట్ ఎప్పుడూ గుర్తించట్లేదండి. ఇదే విధంగా మేము గత నెలలో రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ తొమ్మిదో తారీఖున జా మన విజయవాడలో మేము ధర్నా నిర్వహించడం జరిగింది.
ఆ రోజు సిఇఓ గారు మాకు ఇచ్చిన మాట ఏంటంటే, మమ్మల్ని పిలిచి మాకు రెండు నెలల వేతాలు చెల్లిస్తామమ్మా, గవర్నమెంట్ కొంచెం ఇబ్బందుల్లో ఉంది, మేము మాట్లాడతాము, మన మన కార్య మన కార్యక్రమాలు చూసేటటువంటి మంత్రి గారితో ఆయన ఇక్కడైతే లేరు, ఆయన వచ్చిన తర్వాత ఆయనతో మేము చర్చించి మీకు కావాల్సినటువంటి అన్నీ కూడా మేము మేము అన్నీ మీకు సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి ఆయన మాకు మాట ఇవ్వడం జరిగింది. ఆ రోజు మేము వచ్చాము, రెండు నెలలు వేతనాలు వేస్తారేమని ఎంతో ఆశతో ఎదురు చూసామండి. ప్రతి సీఏ కూడా క్రిస్మస్ పండగ లేదు, ఒక సంక్రాంతి పండగ లేదు, పిల్లలతో చాలా అవస్థలు పడ్డామండి. ఎవరు కూడా మా యొక్క సమస్యలను ఎవరు పట్టించుకోవట్లేదు. కాబట్టి గవర్నమెంట్ ఇప్పటికైనా మా జీవితాల్ని, మా యొక్క మేము చేసేటువంటి కష్టాన్ని గుర్తించి దయచేసి చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క వెలుగు మీ డిపార్ట్మెంట్ స్థాపించబడిందంటే డ్వాక్రా గ్రూపులు పెట్టిందే మీరు. మీరు ప్రతి ఒక్కళ్ళకి మహిళలకి మేము భరోసా ఇస్తాము, అండగా నిలబడతామని ఆ రోజు మాట ఇచ్చారు. ఆ ఇచ్చిన భాగంలో మాకు మొదట మీరు మూడు వేలే ఇచ్చారు. వచ్చిన తర్వాత జగన్ గారు వచ్చారు, ఐదు వేల రూపాయలు పెంచారు. ఆయన ఎనిమిది నెలలు ఎనిమిది వేలు ఇచ్చారు. అది కూడా నెల నెల కాకుండా రెండు నెలలకు ఒకసారి మాకు వేతనాలు ఇచ్చారు ఆయన. ఆ విధంగానే ఇస్తే కనీసం సర్దుబాటు చేసుకునేవారు అండి. కానీ మీ గవర్నమెంట్ ఫామ్ అయ్యేటప్పుడు మమ్మల్ని గుర్తిస్తామన్నారు, మా ఉద్యోగాలను గుర్తిస్తామన్నారు, మాకు పాలసీలు అమలు చేస్తామన్నారు, మా సర్క్యులర్ రద్దు చేస్తామన్నారు. కానీ మీరు వచ్చిన ఈ గవర్నమెంట్లో ఈ రోజు వరకు కూడా మా యొక్క కష్టాలను కానీ మా బాధలను కానీ మీరు ఏనాడు గుర్తించలేదండి. దయచేసి చంద్రబాబు నాయుడు గారు, మీరు ఎన్నో పథకాలు మీరు హామీ ఇచ్చారు, మీరు ఈ ప్రజలకి మీరు హామీలు ఇచ్చినటువంటి ఆ పథకాలని ఈ రోజు వరకు అమలు చేయలేదు. వాటి విషయం కూడా మేము జనాల్లోకి ఈ రోజు వరకు కూడా మేమే సమాధానం చెప్పాల్సి ఉంటుంది. అయ్యా మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, మేము మీకు ప్రజలకి వారధిగా పనిచేస్తున్నాము, మా యొక్క కష్టాన్ని మీరు గుర్తించండి. ఇదే విధంగా మీరు కంటిన్యూ చేస్తే కనుక మేము ఇంకా ఎక్కువ పెద్ద ఎత్తులో మేము ఆందోళన చేపడతామని మేము ఈ గవర్నమెంట్కి హెచ్చరికగా ఈరోజు ఈ జిల్లా కలెక్టరేట్ వద్ద వచ్చి నిరాహార దీక్ష పూనామని మీకు ఈ యొక్క మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాము. కాబట్టి దయచేసి మా డిమాండ్లు మీరు త్వరగా నెరవేర్చాలని, మీరు మా హామీలు నెరవేర్చాలని, మమ్మల్ని గుర్తించాలని మీకు ఈ మీడియా ద్వారా మీకు తెలియజేసుకుంటున్నానండి.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల.
మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. విచ్చేయండి చందన బ్రదర్స్ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.